Hello Telangana పోరీస్ and పోరగాడూస్, ఎట్లున్నారు? నమస్తే, welcome back to Orugallu Vantillu. వర్షాకాలం టైంలో చల్లని ఈవినింగ్ టైంలో అసలు వేడి వేడి మక్కగారెలు తింటే ఎట్లుంటుంది? మస్తు ఉంటుంది కదా. మరి లేటెందుకు, మక్కగారెలు ఎట్లా చేసుకోవాలి, దాని ప్రొసీజర్ ఏంటో ఇప్పుడే చూపించేస్తా, చూసుకోండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఏంది అని అంటే ఈ మక్కలు చూసిండ్రా? అయితే నేను 3 మొక్క బుట్టలు నొలుచుకుంటే ఇంత క్వాంటిటీలో మక్కలు వచ్చినాయి అన్నట్లు. సో ఇప్పుడు దీనికి తగ్గట్టుగా నేను మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తా. సో దీనికి కావాల్సిన వస్తువులు ఏంది, దాని ఇంగ్రీడియంట్స్ నేను ఎట్లా మిక్స్ చేస్తున్నా అనేది ఇప్పుడు చూపిస్తా చూడండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ జార్ తీసుకోండి. ఇందులో మనము ఈ మక్కల్ని వేసుకుంటాం. మక్కలన్నీ జార్లోకి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మిర్చి. ఈ మిర్చి ఇంత క్వాంటిటీ మక్కలకి ఒక 4 పడతాయి. సో ఈ నాలుగుటిని నేను వాష్ చేసేసిన ఆల్రెడీ. జస్ట్ ఈ తొడిమెల్ని ఏవైతే ఉన్నాయో అవి తీసేసుకొని మనం ఇందులో వేసేసుకోవాలి. నెక్స్ట్ ఎల్లిపాయలు అన్నమాట. ఇవి ఒక 4-5 అయితే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి యాక్చువల్గా మనం ఏంటంటే ధనియాలు డైరెక్ట్గా వేసుకోవచ్చు ఇందులో. కాకపోతే ధనియాలు లేకున్నా కూడా ధనియా పౌడర్ ఉన్నా మనకు ప్రాబ్లం లేదు కాబట్టి నేను ధనియా పౌడర్ ఇందులో వేస్తున్నా. ఒక టీ స్పూన్ వేయండి అందులో. అండ్ జీలకర్ర కూడా ఒక హాఫ్ టీ స్పూన్ లేకపోతే ఒక టీ స్పూన్ బాగానే ఉంటుంది టేస్ట్. నెక్స్ట్ చక్కెర. ఈ చక్కెర వేసుకుంటే కొంచెం ఆ గారెలు తినేటప్పుడు కొంచెం ఆ తీయ తీయగా, సాల్టీగా, స్పైసీగా కాంబినేషన్ అదిరిపోతుంది. అందుకోసమే కొంచెం షుగర్ కూడా యాడ్ చేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్. ఈ సాల్ట్ని మనము ఒక 1.5 టీ స్పూన్స్ వేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఏం వేసుకోవాలని అంటే మనము కరివేపాకు ఒక రెమ్మని ఆకుల్ని తీసుకొని వాటిని సన్నగా కట్ చేసుకోవాలి. అట్ the same time ఆనియన్ని కూడా, ఆనియన్ని 4 డివైడెడ్ పార్ట్స్గా కట్ చేసుకొని ఇందులో వేసుకుంటే మొత్తం ఇంట్లోనే మిక్స్ అయిపోతాయి. ఇప్పుడు అవి వేసేసుకుందామా మరి?
ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర మూడుటి కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు నేను వీటిని ఈ మిక్సింగ్ జార్లో వేస్తాను. ఇప్పుడు అన్ని జార్లు మనం పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ మిక్సీ పట్టుకోవడమే లేట్ కాబట్టి నేను లేట్ చేయకుండా మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టుకోవడం అయిపోయింది. ఇప్పుడు నేను ఈ బౌల్లకి ఈ పేస్ట్ని షిఫ్ట్ చేసుకుంటాను. ఇప్పుడు నెక్స్ట్ ఒక తవ్వ అని పెట్టుకొని మనం అందులో ఆయిల్ యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవడమే లేట్. చాలామంది ఈ మక్కల్ని మిక్సీ పట్టుకునేటప్పుడు అనుకుంటారు కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు కదా అని, అంటే లైక్ స్టార్టర్స్ కానీ బ్యాచిలర్స్ కానీ ఎప్పుడు చేయని వాళ్ళు కానీ అనుకుంటారు. కానీ వాటర్ అస్సలు కలపొద్దు, ఎస్పెషల్లీ మక్క గారెలకి అస్సలు అంటే అస్సలు కలపొద్దు. ఎందుకు చెప్పన్నా, ఆల్రెడీ మక్కలల్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా. సో మళ్ళీ మనం పైనుంచి వాటర్ కలిపినాం అనుకోండి, ఆయిల్ని ఎక్కువ తీసేసుకునే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమే వాటర్ని అస్సలు కలపొద్దు. మనం అట్ the same time అందులో ఎల్లిపాయలు వేసినాము, ఆనియన్ వేసినాము, ఇవి కూడా వాటర్ కంటెంటే కలిగి ఉంటాయి కాబట్టి మనం అస్సలు వాటర్ కలపొద్దు. ఇది టిప్పుగా తీసుకోండి, ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి. మన ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే చాలామంది స్టార్టర్స్ కానీ లేకపోతే మక్క గారెలు అంటే ఫుల్ ఇష్టం ఉండి చేసుకోలేక ప్రొసీజర్ తెలియక ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళ కోసం నేను ఇవాళ ఒక టిప్ చెప్తున్నా. ఏంటనంటే ఒక రెండు వేస్ ఉంటాయండి. ఏంటంటే ఒకటి గిన్నె తీసుకొని దాని మీద కొంచెం పిండి తీసుకొని, పిండి ముద్ద ఇంత అయితే సరిపోతుంది, ఇంత ముద్ద తీసుకొని దాని మీద ఇట్లా ప్లేస్ చేసుకొని ఇట్లా రౌండ్గా అద్దుకొని మధ్యలో హోల్ చేసుకొని దాన్ని ఇలా చేతి మీదకి ఇలా ఇలా తీసేసుకుంటే మీకు ఇట్లా రౌండ్గా వచ్చేస్తుంది. దీన్ని మనము ఇందులో వేసేసుకోవచ్చు అనమాట. కానీ యూజువల్గా వంట చేయడం అలవాటు ఉండి గారెలు చేసే అలవాటు ఉన్న వాళ్ళైతే నార్మల్గా చేతికి వాటర్ అద్దేసుకొని ఆయిల్లో డైరెక్ట్గా వేసేసుకుంటారు. సో స్టార్టర్స్ ఇది మీకోసం ఒక మంచి టిప్. ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ సెకండ్ టైంకి రాకపోయినా థర్డ్ టైం కన్నా వస్తుంది. So definitely give it a try. నార్మల్గా వంట అలవాటు ఉన్న వాళ్ళకి ఇట్లా ఇది ఈజీ మెథడ్.
బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. సో ఏంటి అని అంటే టర్న్ చేస్తూ ఉండాలి, మధ్య మధ్యలో టర్న్ చేస్తూ అటు ఇటు ఇలా అంటూ ఉండాలి. సో అప్పుడు ఏంటంటే మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. That's it, simple. మన వేడి వేడి మక్క గారెలు రెడీ. మరి సాయంత్రం పూట స్నాక్స్ తినడానికి మరి నా మక్క గారెలు రెడీగా ఉన్నాయి. దీన్ని నేను టేస్ట్ చేసి ఎట్లుందో చెప్తా. అసలు అదిరిపోయింది. ఈ మక్క గారెలు అంటేనే సూపర్. అందులో మన నాటుకోడి పులుసుతోని ఫస్ట్ క్లాస్ ఉన్నది. మీరు డెఫినెట్లీ మీ ఇంట్లో ట్రై చేయాల్సిందే. ఎట్లొచ్చిందో నా కమెంట్ బాక్స్లో చెప్పాల్సిందే. అట్ the same time మర్చిపోకుండ్రి, subscribe చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye.